దేవుని స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. పెద్దగారు అయ్యారు మార్టిన్ గారు, అంతేనా?
అవునండి అయ్యగారు. అవునండి.
వాళ్ళు చూడ సత్యం చెప్తారు. మీ సినిమాకి వచ్చారంటి, మీరు సినిమా చూడొచ్చా ఏ అన్నామనుకో, అయ్యో మీరు రాకూడదు, మీ వాక్యం చెప్తుంది మీరు రాకూడదు కదా. వాళ్ళ సత్యం వాళ్ళే చెప్తారు. ఆమేన్, హల్లెలూయా. అంటే మేము వెళ్ళొచ్చు, మాకు పర్వాలేదు, మా దేవుడు ఏమండు, మేము ఇప్పుడు సినిమా చూస్తాం, తెల్లారిపోతున్నే గుడికి వెళ్తాము, మేము అంత మాది కార్యక్రమం బాగానే ఉంటుంది, మీరు రాకూడదు కదా, మీరు చూడకూడదు కదా, మీరు తాకూడదు కదా, మీరు ఇలా మాట్లాడకూడదు కదా, మీరు ఇలా ఉండకూడదు కదా, మీరు ఇలా చేయకూడదు కదా అనేది వారు ఆ లేట్ ఒప్పుకున్న లేటెస్ట్ గా నిజాన్ని ఒప్పుకుంటారు. ప్రియమైన వాళ్ళందరూ, ఇదంతా బ్యాలెన్సింగ్ చేయటం అంటే ప్రభువులో ఏ రీతిగా ఉండటం అనేది ఎంత కష్టతరమైనది తెలుసా? అందుకని ప్రభు అన్నాడు, ఎగరేసుకుంటూ వచ్చేకంటారు ప్రభువులోకి, నన్ను వెంబడించేవాడు ఎవడైనా కూడా తను తను ఉపేక్షించుకుని తన సిలువను ఎత్తుకుని ఆ మీద నన్ను వెంబడించాలి అని ప్రభు చెప్పారు. అంతేనండి, అంతే కదా. దేవుని స్తోత్రం. కొంతమంది అంటారు, అయ్యారు నేను బాప్తిసం పొందా అన్నప్పుడు, అయ్య బాబు ఇప్పుడు బాప్తిసం ఇవ్వకపోతే ఈ ఉగ్రత నా మీదకి వస్తుందేమో. బాప్తిజం ఇచ్చి నమ్మ సరిగా నమ్మకపోయినా, బాప్తిసం ఇచ్చి ప్రభువులో లేకపోయినా, బాప్తిసం ఇచ్చిన తర్వాత సరైన ఆరాధన చేయకపోయినా, బాప్తిసం ఇచ్చిన తర్వాత ప్రభువుకు వ్యతిరేకంగా ఉన్నా కూడా ఉగ్రత మీదకి వస్తుంది. ఈ రెండింటిలో ఏది బెటరు? రెండింటిలో ఏది బెటర్ అంటారు? కొంతమంది బాప్తిసం ఇచ్చిన తర్వాత అయ్యో బాప్తిసం అడిగారని నోటితో జరిగాడు, ఇవ్వకపోతే మరి ఒకవేళ రాత్రి ప్రాణం పోతే ఎవడంటే దానికి ఉత్తరవాది అని అనుకో అంటూ ఉంటారు. సరే బాప్తిసం ఇచ్చేసాం, ఇచ్చేసిన తర్వాత ఆరాధనలో ఉండరు, లేకపోతే ఇష్టానుసారంగా ఉంటారు, మాట వినరు, ప్రభువాక్యం లోబడి ఉండరు, ఆ లేదా కొన్ని విషయాలు మానుకోరు. ఇప్పుడు కూడా ఎవరు ఉత్తరవాది? ఇప్పుడు ఎవరు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకనే ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్యం గురించి కొంత అవగాహన కావాలి. మాట్లాడితే చాలా మందికి ఆ ఇందులో కూడా ఫేస్బుక్ లో కూడా పోస్టులు చూస్తుంటాను నేను. ఏంటో ఇడ్లీ దోశ వడ ఉప్మా పూరి చపాతీ ఉందన్నట్టు శ్రమల్లో ఉన్నారా, శోధనలో ఉన్నారా, బలహీనులుగా ఉన్నారా, విదేశీ వెళ్ళలేకపోతున్నారా, ఏం పట్టుకున్న మట్టి అయిపోతుందా, రాణించలేకపోతున్నారా, ఉద్యోగం లేదా, చదువులో మీకు జ్ఞానం లేకుండా ఫెయిల్ అయిపోతున్నారా, విదేశీ వెళ్ళలేక ప్రయత్నించి ప్రయత్నించి వేసారిపోయారా, ఏమి కొనుక్కోలేకపోతున్నారా, పెళ్లి కాబట్టలేదా, గర్భఫలం లేదా? అవును, ఇవన్నీ లేవంటే ప్రభు ఏమైనా ఇడ్లీ వడ మసాలా దోశ పార్సల్ చేసేనా చెప్పేవాడు ఏమన్నా? ఇలా తివేనా మెనూ కార్డు పెట్టుకుంటే ప్రభు దగ్గర ఏమన్నా? చాలా మంది సేవకులు ఇదే తంతు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ఆశ లేని మానవుడు ఎవరున్నాడు? మొక్కను చూపించండి. నాకు ఆశ లేదన్న మానవుడు ఎవరు ఉన్నారా భూమి మీద? పెద్దగారు అయ్యారు ఉన్నారా?
అండి? అమ్మా ఉన్నారా మేడం గారు? దేవుని స్తోత్రం. నాకు ఆశ లేదని అన్నవారు ఎవరున్నారా ఇక్కడ లోకంలో? ఉన్నారా? ఉన్నారా?
ఎవరు ఎవరు లేరండి.
కుమారి గారు, సన్ని గారి దగ్గర ఉన్న కుమారి గారు ఉన్నారా ఎవరైనా? బంగారు తల్లి గారు ఉన్నారా? నాకు ఆశ లేదని అన్నవారు ఎవరు ఉన్నారా? ఆశ లేదనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా ప్రభు దగ్గర ఉంటారు. పరమా యెరూషలేమా పరిశుద్ధ లేఖనాలతో వధువుకై సిద్ధపడిన ప్రియమైన వాళ్ళరా, ఆశ లేనివాడు అక్కడ ఉంటాడు. అక్కడ ఉన్నామంటే ఏదో ఒక ఆశ, ఏదో ఒక ఆశ, ఏదో ఒక ఆశ, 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 ఆశ లేని మానవుడు ఎవరున్నారు? అందుకునే ఈ ఆశలు చూపించి, భ్రమ చూపించి ప్రభువులోకి నడిపించకూడదు. ఇట్లాంటివి ఉండకూడదని చెప్పేసి నేను అట్టివారు కావాలని, ఆత్మతోనూ సత్యముతోనూ యథార్థంగా ఆరాధించేవారు కావాలని, అంటే అట్టివారు కావాలని కోరుకుంటున్నాను అంటున్నాడు. ప్రభువారి ఇరవై రెండు పదిహేనులో మళ్ళా వదనానికి ఆ మీతో భుజించాలని ఆశపడ్డాను, కానీ ఇలా కొట్టుకోవడం ప్రారంభించారు. ఎవరు గొప్ప, వాళ్ళ గొప్ప, ఎవరు గొప్ప, మేము గొప్ప, ప్రభు ఎవరు ముందు వచ్చారు, నేను ముందు వచ్చాను, వాడు ముందు వచ్చారని చెప్పేసి ఈరోజు ప్రభు ఇష్టపడినట్లుగా, ప్రభు ఆశపడినట్లుగా, ప్రభు చెప్పినట్టుగా నువ్వు ఆరాధన చేయగలుగుతున్నావా? ఆరాధించగలుగుతున్నావా? వాక్యం అంటుంది ఇరవై రెండవ అధ్యాయము ఆది కాండము మూడవ వచనములో ఆఖరి లైన్లు అంటాడు, ప్రభు చెప్పిన ప్రకారముగా అబ్రహాం చేశాడటండి. దేవుని స్తోత్రం. ఆది కాండం ఇరవై రెండు చూడండి, టైం అయిపోయింది ప్రియమైన వాళ్ళ. ఆది కాండం త్వర త్వరగా ఒక రెండు మాటలు చెప్పి ముందు చేసుకుంటాను. ఆది కాండం ఇరవై రెండవ అధ్యాయంలో మూడవ వచనము ఆఖరి లైన్ చదివితే మూడవ వచనంలో ప్రియమైన వాళ్ళరా,
దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను.
ఆమేన్, ఆమేన్, హల్లెలూయా. దేవుడు చెప్పినట్టుగా ఎక్కడైతే చెప్పాడో ఆ చోటుకు వెళ్ళాలి. ఎక్కడైతే దేవుడు లేడండి, అవును ఉన్నాడు, ఎక్కడైనా ఉన్నాడు. ఎందుకు లేడు? నువ్వు ఎక్కడ కూర్చుంటే అక్కడ ఉన్నాడు, నువ్వు ఎక్కడ కూర్చుంటే అక్కడ ఉన్నాడు. దేవుని స్తోత్రం. ఇద్దరు ముగ్గురు కూడా నామమున ఎక్కడ ప్రార్థన చేస్తే అక్కడ ఉన్నాడు ఆయన. కానీ ఆరాధించే స్థలం మాత్రం ఆయన డిసైడ్ చేస్తాడు. మొక్కుకునే స్థలం మాత్రము, అంటే ఆరాధించబడే స్థలం మాత్రం ఆయన డిసైడ్ చేస్తాడు. అప్పుడు ఎక్కడైతే దేవుని చెందు కాదండి, ఎక్కడికి వెళ్తే ఆరాధన కాదండి, ఏ ప్రార్థనకి వెళ్తే ఆరాధన కాదండి, ఏ లైఫ్కి వెళ్తే ఆరాధన కాదండి, ఏ వాక్యం వింటే వాక్యం కాదండి, ఇట్లాంటి కళ్ళబొల్లి కబుర్లు చెప్పరు. అబ్రహాంకు చెప్పాడు, దేవుడు తనతో చెప్పిన చోటుకు వెళ్ళాడు. ఈ అబ్రహాం చాలా బలిపీఠాలు కట్టాడు కదా, కట్టలేదండి? కట్టడా? కట్టడు లేదా అండి?
కట్టాడండి, కట్టాడండి అయ్యా.
ఆమేన్, హల్లెలూయా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, గ్లోరియస్, దేవుని స్తోత్రం. అబ్రహాం చాలా బలిపీఠాలు కట్టాడు. ఆ బలిపీఠాలు అబ్రహాం ఇంటి దగ్గర కట్టవు బలిపీఠం, ఇంటి పక్కన కట్టవు బలిపీఠం, పళ్ళ దగ్గర కట్టవు బలిపీఠము, అది చాలా ఇష్టమైంది నాకు, అక్కడ తీసుకెళ్ళు అన్నాడు కదా.
ఆరాధించే స్థలం ప్రభువు చెప్తాడు. ఎక్కడికి వెళ్ళి ఆరాధించాలో ప్రభువు చెప్తాడు. ఆ చెప్పిన ప్రకారంగా ఆరాధించే వారంగా ఉండాలి. That's it. అంతే. దేవుని స్తోత్రం. ప్రియమైన వాళ్ళ, చాలా మందికి బద్ధకాలు ఎక్కువ. ఏ రీతికి బద్ధకాలు ఎక్కువ అంటే ఇళ్ళ దగ్గర ఇళ్ళ దగ్గర మన ఆరాధన కొంచెం ఒక కిలోమీటర్ అర కిలోమీటర్ దూరంలో ఏదో అక్కడ స్థలం కొని అక్కడ మందిరం కట్టుకుంటాం. దేవుని స్తోత్రం. దేవుని కృపను బట్టి అక్కడ ఏదో మొత్తం ఎవరో ఫ్రీగా ఇవ్వటమో లేదా తక్కువ వచ్చిందనో సంథింగ్ మొత్తం ఒక చోటు అక్కడ ఆరాధన చేయడానికి ఒక మందిరం కడతాం. ఇప్పుడు ఆ మందిరానికి మనకు కొద్దిపాటి దూరం ఏర్పడుతూ ఉంటుంది. అంటే ఒక అర కిలోమీటర్ వెళ్ళవలసిన దూరం ఏర్పడుతూ ఉంటుంది. అర కిలోమీటర్ నడవలేక అయ్యారండి అంత లేక నడలేకపోతున్నామండి. సాయంకాలం పూట అంటే ఇదిగోండి మా ఇంటి పక్కన పెడతారా ఆరాధన అండి, లేకపోతే ఇదిగోండి ఈదులో పెడతారండి, ఈ గల్లీలో పెడతారా ఆరాధన అండి, ఎక్కడికి వెళ్ళిపోతున్నామండి అంత లెక్క నడవలేక. ఎక్కడైతే ఆరాధన కాదండి అయ్యారు, ఎక్కడైతే వాక్యం కాదండి అయ్యారు, ఎక్కడైతే ప్రార్థన కాదండి అయ్యారు, అంతేనండి. చాలా చెప్తారు కదా, అవునే కదా? అవునండి, అలా చెప్తారు కదా చాలా మంది. మార్టిన్ గారు కదా, ఎక్కడైతే ఆరాధన కాదండి అయ్యారు, ఎక్కడైతే ప్రార్థన కాదండి అయ్యారు. మరి యెషయా గ్రంథంలో ప్రభు ఏం చెప్పాడు? ఎక్కడైతే చెక్కబడ్డావో, ఏ గోతి నుంచి తీయబడ్డావో, ఏ దొడ్డులో కట్టబడ్డావో ఆ దొడ్డులో ఉండాలని ఎందుకు చెప్పారు? దేవుని స్తోత్రం. ఏ లోకంలో ఏ లోకంలో బాగా వాళ్ళకి జాగ్రత్తగా ఆలకించాలి, మీకు అర్థమవటం కొరకు చెప్తున్నాను తప్ప అన్నిటిగా భావించు. ఏ లోకంలో శరీర జీవితంలో సంసారంలో భర్త అయినా భార్య అయినా ఎవరికైనా ఒకలే. ఇప్పుడు ఆ మనలో మన మాట ఎవరైతే భర్త కాదండి అని ఎందుకనో నలుగురు దుమ్మెత్తిపోతారు, ఓతారు ముఖం మీద ఆ మాట చెప్తే. ఎవరైతే భార్య కాదు, ఎవరైతే భర్త కాదంటే. మరి అక్కడ ఎందుకు అంత రూల్స్ పాటిస్తుంటావు? అంతలో కనబడి అంతలో మాయమైపోయి ఈ మట్టి ఈ దేహం కొరకు ఈ ఆశీర్వలయం కొరకు ఎందుకు ఇంత పర్టికులర్గా ఈ బాబోయ్ ప్రతి దేవుడు అని చెప్పేసి ఆయన తప్ప చచ్చినోడు అంటే తాగినా వెంక దేని చూస్తే తాగినంటే ఏమైపోయాడంటే ఉంటే చాలు అంటే బాబా పాట పోటాడక్కర్లేదండి బాబా, అలా ఉంటే చాలు, అలా గుమ్మలో కూర్చుంటే చాలు నిండుకుండలాగా అని ఎందుకు ఆరాధిస్తావు భర్తని? అంటే ఆరాధించకూడదు, గౌరవించకూడదు అనే ఉద్దేశం కాదండి, మీకు వాక్యం అర్థం అవటం కొరకు. దేవుని స్తోత్రం. మరి ప్రభువులకు వచ్చరికి ఎందుకు? ఎక్కడైతే ఆరాధన కాదండి, ఎక్కడైతే పాస్టర్ గారు కాదండి, ఎక్కడైతే వాక్యం కాదని నీ సంఘాన్ని వదిలిపెట్టి ఎక్కడెక్కడికో పరుగులు తీస్తావు. ప్రభు అదే చెప్పాడు, చెప్పిన చోటుకి ఇలా ఆరాధించు.
దేవుని స్తోత్రం. ఆరాధన స్థలం ఆయన డిసైడ్ చేస్తాడు. ప్రభు చెప్పినట్టుగా ఆరాధించాలి. ఆయన ఏం చెప్పారంటే ఆత్మతోనూ సత్యంతోనూ యథార్థత కలిగి ఆరాధించేవారు అట్టివారు కావాలని ప్రభు కోరుకున్నాడు. ఎవరు అట్టివారు? ప్రియమైన వాళ్ళరా, నూట పన్నెండవ అధ్యాయము కీర్తన గ్రంథంలో ఐదు ఆరు వచనాల్లో ప్రభు అంటాడు, ఎవరు అట్టివారు, ఎవరు వాళ్ళంటే ఆ దేవుని కృపను బట్టి చాలా చక్కని మంచి మాట అండి. నూట పన్నెండవ అధ్యాయము ఈ మాట చదివి ముగిస్తానో గల మిగిలి ఉంటే రేపు ఉదయమే, రేపు ఉదయకాలం ఆరాధనలో ముగించేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కీర్తన నూట పన్నెండవ అధ్యాయము ఒక మాట చదివి ముందు చూసుకుంటాము. ఎవరు అట్టివారు అంటే ఆ
అట్టివారు అట్టివారు ఎప్పుడు కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకంలో నుందురు.
ఐదు ఆరు అండి, ఐదు ఆరు అమ్మ ఐదు ఆరు ఐదు కూడా చదవండి. ఐదు.
దయాళులు అప్పు ఇచ్చు అప్పు ఇచ్చువారును భాగ్యవంతులు, న్యాయ విమర్శలు వారి వ్యాజ్యము గెలుచును. అట్టి వారు ఎప్పుడును కదిలింపబడరు, నీతిమంతులు నిత్యం జ్ఞాపకంలో నుందురు.
ఎవరు అంటే చూడండి ఐదో వచనంలో దయాళును అప్పించువారును భాగ్యవంతులను న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును, అట్టివారు ఎప్పుడును కదిలింపబడరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దయాల హృదయం కలిగిన వారు, అప్పిచ్చేవారట. దేవుని స్తోత్రం. రెండోది, న్యాయ విమర్శలో వీరు వీళ్ళ వ్యాజ్యం గెలుస్తారట. అందుకనే ఇటువంటి మనస్తత్వం కలిగిన వారిని బట్టి ప్రభు మాట్లాడుతూ అట్టివారు ఎన్నడూ కూడా కదల్చబడరు. అంటే ప్రభువుకి కదల్చబడిన వారు కావాలి, కదిలిపోయేవారు కాదు, కదిలిపోయేవారు కాదండి. జరిగిపోయావా క్రీస్తుకు దూరంగా, మనం పాడతాం కదా, ఓ మనసా నా మనసా, ఓ మనసా నా మనసా, శోధనలో పడి. జరిగిపోయేవారుగా కాదు, జరిగిపోయేవారు ప్రభుకొద్దు, కదిలిపోయేవారు ప్రభుకొద్దు. కదలి తరంగంలా కదలిపోయావా క్రీస్తుకు దూరంగా జరిగిపోయావా, ఓ మనసా నా మనసా. కదలచబడిన వారు ప్రభు కావాలి. దేవుని స్తోత్రం. ఎవరిని ప్రభు కోరుకుంటున్నారంటే అట్టివారు. ఎవరు వీళ్ళంటే కదల్చబడిన వారు. కదల్చబడిన వారు ఎవరంటే దయాళులను, అప్పిచ్చువారును, ప్రియమైన వాళ్ళ భాగ్యవంతులు. న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. కొంతమంది భాగ్యవంతులైతే ధనం మోసమండి, ధనం వల్ల పాపమండి, ధనం వల్ల కీడండి అని అంటూ ఉంటారు. వాక్యం అంటుంది భాగ్యవంతులట. దేవుని స్తోత్రం. ఎంత ఉన్నా కూడా ప్రభువుకి ఒదిగి దేవుని సన్నిధిలో తగ్గించుకుని దేవుని పాదాల దగ్గర ఉండి ప్రభు చెప్పినట్టుగా ప్రభు సన్నిధిలో ఆయన ఆరాధించగలిగి ఆయన మాట ప్రకారం నడవగలిగినట్లయితే అట్టివారు కదల్చబడిన వారు. ఆ కదలబడిన వారే ప్రభు కాదు. అది వారు ఆరాధించారు. ఇక్కడ గొంతేసు, అక్కడ గొంతేసు, అక్కడ ఆరా మీ ఆరాధన చాలా బాగుందండి అయ్యగారు, అయిపోయింది. ఇక్కడ మళ్ళీ అక్కడ అయ్యి బాబా అయ్యగారి మీద అద్భుతకరం అండి, అయిపోయింది. మళ్ళీ ఇంకో చోట అయ్యా నిజంగా అంటే పరమాత్ముడే ఇక్కడ ఉన్నాడండి అయ్యగారు, స్వయం యేసుక్రీస్తు ప్రభు వారు ఇక్కడ ఉన్నారండి, అయిపోయింది. ఇక్కడ ఇంకో చోట నిజంగా అంటే దేవదూతలే పాడినట్టుగా ఉందండి. ఎన్నిసార్లు చెప్తావు మాట, ఎన్ని చోట్ల చెప్తావు? స్తోత్రం, హల్లెలూయా. కదలించబడే అనుభవము, కదిలిపోయే అనుభవం ఉన్నవారు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. దేవుని స్తోత్రం. అంటే సంచలత్వం కలిగిన వారు, సంచల మనస్తత్వం కలిగిన వారు, వారితో ప్రభుకు పని లేదా? అట్లాంటి స్వభావం కలిగి ఉంటే మనతో కూడా ప్రభుకు పని లేదు. కదలించబడిన వారంగా ఉండాలి. అట్టి వారిని ప్రభు కోరుకుంటున్నాడు. దేవునికి భయం కలిగిన గాక. దేవుడు తన మాటలని మనందరి వినుకులు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుని చిత్తమైతే రేపు ఉదయమే ఈ వాక్యాన్ని ముగించేద్దాం. దేవుని స్తోత్రం మన్నించండి, సమయం లేదు. ఏదేమైనా కొద్ది సమయం ప్రభుతో ఉండడానికి ప్రభు కృప చూపించారు. అందులో నేను లేట్గా ఆరాధన ప్రారంభించాను. మా పెద్దగారు ప్రారంభిస్తారనుకున్నాను, నాకన్నా లేట్గా ఉన్నారు. మా పెద్దగారు ఏంటి వేళ దేవుని మహిమ కలిగిన గాక. ప్రత్యేకించి అందరికీ వందనాలు. ఆఖరి ప్రార్థన ప్రార్థన చేసుకుందాము. ఒక ప్రార్థన రిక్వెస్ట్ మా ప్రియ సహోదరి యేసమ్మ రక్షణ సంఘంలో ఉన్న ఎస్తరాణి గారు, వారి యొక్క తోటికోడలు లక్ష్మి గారు మెడికల్ కొరకు ప్రార్థించమని నాకు మెసేజ్ పంపించారు. అమ్మ తప్పనిసరిగా ఖచ్చితంగా ప్రార్థనలో పెడదాం, ప్రార్థన చేద్దాము. మీరు కోరుకున్న విధముగా ఆ సోదరికి మరి మెడికల్ విషయంలో ప్రభు కృప చూపించేలాగున ఎటువంటి లోపం లేకుండా ప్రభు వారి స్వస్థపరిచి ఆ వైద్యులతో మాట్లాడలాగున తప్పనిసరిగా ప్రార్థన చేద్దాం. ప్రార్థన కళ్ళు మూసుకుందాము. వీలైతే మోకరించండి, లేని వాళ్ళ తల వంచి కళ్ళు మూసుకున్నారని, లేక మీరు ఏదైనా పనుల్లో ఉన్నట్లయితే, ఏదైనా డ్రైవింగ్ పనుల్లో లేకపోతే వంట పనుల్లో ఉన్నట్లయితే ఆ ప్రార్థనలో ఏకీభవించాలని మనం చేస్తున్నాను.
చిన్న సాక్ష్యం అయ్యగారు.
దేవుని స్తోత్రం. అయ్యా చెప్పండి.
నాకు మొన్న సంతకాలు అయ్యి పెడతలేదని మీ చేత ప్రార్థన చేసుకుంటున్నాను అయ్యగారు.
అవునండి, గుర్తుందండి అయ్యా.
ఈ రోజు నాకు ఆఫీస్కి వెళ్తే సంతకాలు అయ్యి పెట్టేసి నా పేపర్ నాకు ఇచ్చేసారండి.
గ్లోరీ, ఆమేన్, స్తోత్రం.
రెండో తారీఖు ఇంటికి వెళ్తాను అయ్యగారు, నా కోసం ప్రార్థన చేయండి.
దేవుని మహిమ కలుగును గాక. పొందాలంటే తప్పనిసరిగా దేవుడి మంచి సాక్ష్యాన్ని ప్రభు ఈ సాక్ష్యాన్ని దీవించును గాక. ఆమేన్. దేవుని స్తోత్రం. మరి నమ్మి ప్రార్థన చేస్తున్న ప్రతి ఒక్కరు అదే చెప్తుంటాను, ఎవరైనా కూడా నమ్మాలి. మనం మీ కొరకు మేము కూడా నమ్మి ప్రార్థన చేస్తున్నాం, మీరు కూడా అంతకంటే ఎక్కువగా నమ్మకం కలిగి ప్రార్థించాలని ప్రభు పేట మనం చేస్తున్నాను. సోదరుడు రెండో తారీఖు ప్రయాణం చేస్తున్న వారి కొరకు, అలాగే రెండో తారీఖు అంటే మా ప్రియులు మార్టిన్ గారు ప్రయాణం చేస్తున్నారు, వారి కొరకు మరి ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదాలు కానుకమైన పరమ తండ్రి, మీ ఘనమైన పరిశుద్ధమైన నామానికి ప్రభువా వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను. గొప్ప దేవుడా, మహోన్నతుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, మీకు స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు. ఈ రాత్రి మరొకసారి ప్రభు మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మేమందరం కూడా చిన్ని సంఘముగా ఎక్కడెక్కడో ఏదే ఏదో ప్రభా ఏ దేశాల్లో ఉన్నప్పటికీ నాయన మీ సన్నిధానం మీ వాక్యం అనే బంధము చేతనైనా ఇదిగో ప్రభా మరి ఈ రీతిగా ఈ లైవ్ ద్వారానైనా మీ ప్రభా మీ సన్నిధిలో ఒక సంఘముగా ఏర్పడి మీ నామాన్ని ఈ రీతిగా స్తుతించి, కీర్తించి, ఆరాధించే ధన్యత మాకు ఇచ్చినందుకు వందనాలు ప్రభు, స్తోత్రాలు తెలియజేసుకుంటారు. మీరే మాకు తోడుగుండి బలపరిచి నడిపించండి. మీ ఆరాధన ప్రభు మీ ఆనందము మాలో ఉంచారు ప్రభు, నీకు వందనాలు. విలువైన చక్కని మాటలు నేను ఆరాధన కొరకు మరొకసారి మాకు బోధించారు. నిజమైన తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి నీ సన్నిధిలో ప్రభువా. మాకు తెలుసు అనుకోవటం కాదు కానీ ప్రభువా మాకు నేర్పించు నాయన ప్రభు, నీ దగ్గర కూర్చున్నట్లయితే మా జీవితమే సాలదు. అన్ని విషయాలు ప్రభు విలువైన మాటలు మీరు మాకు తెలియజేస్తున్నారు. దేవుని వందనాలు. ఈ రాత్రి మా ప్రియబిడ్డలందరినీ, మా మూడు సంఘాల ప్రియబిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా జరుగుతున్న పరిచర్యను ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవుని వందనాలు ప్రభా. ఎవరైతే బలహీనులు ఉన్నారో ప్రభు వారందరిని బట్టి ప్రార్థన చేస్తూ మీరు జ్ఞాపకం చేసుకుని ముట్టండి, స్వస్థపరచండి. దేవునికి వందనాలు. ప్రత్యేకించి ఎస్తరని గారు, వారి తోటికోడలు లక్ష్మి గారు బట్టి ప్రార్థన చేస్తున్నాను. ప్రియుడికున్న బలహీనత ప్రభ మరి ఏదైనా కూడా నడినెత్తి నుండి అరికాల వరకు ప్రభ మీరే ముట్టి స్వస్థపరచండి. వారికి మెడికల్ వెళ్తుండగా ప్రభ మెడికల్లో మీరే తోడుగుండమని అడుగుచున్నాను. ఎటువంటి లోపము ఎక్కడ లేకుండా ప్రభ మీరే ఆ వైద్యులతో మాట్లాడిన ప్రభ మెడికల్లో పాస్ అవడం ప్రభు చూపించండి. దేవుని వందనాలు. అలాగే ప్రభు మార్టిన్ గారు ప్రయాణం కొరకు ప్రార్థన చేస్తున్నాను. నేనా వారి ప్రయాణంలో మీరు తోడైనండి, లగేజ్ విషయంలో తోడైనండి, ఇమిగ్రేషన్ విషయంలో, బోర్డింగ్ విషయంలో, ప్రతి విషయంలో కూడా ప్రభా మీ కృప చూపించేటువంటి లోటుపాట్లు లేకుండా ప్రభా మరి ఆ ఎంతో సంతోషకరంగా ప్రయాణం జరగటానికి ముందుగానే ప్రార్థన చేస్తున్నాను. దేవునికి వందనాలు. అలాగే సోదరులు ప్రసాద్ గారిని బట్టి కూడా ప్రార్థన చేస్తూ నేను ప్రియబిడ్డల కొరకు ప్రార్థించాం. మరి ఆ సంతకాలు ఏదో అవ్వట్లేదని ప్రభు చెప్పినప్పుడు ఎంతో విశ్వాసముతో ప్రార్థించాం. మరి ప్రియబిడ్డలు కూడా నమ్మిక కలిగి ప్రార్థించారు. నేను ఈరోజు ప్రభు మరి ఆ కార్యక్రమాలు జరగటానికి రెండవ తారీఖున వారు కూడా ప్రయాణం చేయటానికి ప్రభు ప్రభు మీ చూపించిన కృపను బట్టి నీకు వందనాలు ప్రభు, స్తోత్రాలు. ఎలాగున అనేకమైన కార్యాలు మా చిన్ని సంఘం పట్ల, మా దీన సంఘం పట్ల మీరు చేస్తున్నారు ప్రభు, నీకు వందనాలు. నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు తెలియచేసుకుంటున్నాను.
మమ్మల్ని, మా కుటుంబాలను, మాకు ఇచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. విదేశాల్లో చేస్తున్న ప్రతి పనులు మీరు తోడైనండి. బయట పనిచేస్తున్నవారు ప్రభా, నేను కంపెనీలో పనిచేస్తున్నారు, హాస్పిటల్లో పనిచేస్తున్నవారు, ఇళ్లలో పనిచేస్తున్నవారు, డ్రైవర్లుగా పనిచేస్తున్నవారు, కన్స్ట్రక్షన్ పనుల్లో పనిచేస్తున్నవారు, సైకిల్లో ఎడారులో పనిచేస్తున్నవారు ప్రభా, ఇలాగన పరిపరి రంగాలలో పరిపరి విధాలుగా పనిచేస్తున్న ప్రతి ఒక్కరిని విదేశంలో ప్రతి దేశస్తులను కూడా జ్ఞాపకం చేసుకుని రాత్రి మీ కృప ద్వారా బలపరిచి నడిపించండి. దేవుని వందనాలు ప్రభా. ఈ నెలంతా కాచి భద్రపరిచినైనా ఈ నెలలో ఆఖరి ఆదివారం బట్టి నీకు వందనాలు ప్రభా. మరి తప్పిపోతాం మేము అనుకున్నాం కానీ ప్రభా, ఈ కొద్దిపాటి సమయం మీరు మాకు ఇచ్చారు. దేవుని వందనాలు ప్రభా. నేను మీ కృపలో బలపరచుకొని రేపటి నుంచి ఇదిగో ప్రభా మరి యొక్క ఈ నెల పన్నెండవ నెలంతా కూడా ప్రభా సంతోషముతో గడపడానికి, సంతోషకరమైన వర్తమానాలు వినటానికి, నేను శుభకరమైన వర్తమానాలు వినటానికి మీరే కృప చూపించమని, ప్రతి చోట జరుగుతున్న ప్రతి క్రిస్మస్ ఆరాధనలో మీరే తోడుగుండమని, భయంకరం జరిగించమని ఈ రాత్రి మమ్మల్ని అందరి జ్ఞాపకం చేసుకుని ప్రభా నేను మంచి రీతిలో మాకు దయచేయమని, మా పడకల మీద నెమ్మది కలిగి పండుకోవడానికి మీరే కృప చూపించమని, మా పడకల చుట్టూ మీ దూతలు కాపుదల ఉంచమని, వేకువలో లేచి మీ నామాన్ని స్తుతించి కనపరిచే ధన్యత మాకు అందరికీ దయచేయమని, రేపటి ఆరాధనలో మీరే మాకు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మనికి అన్యోన్య సహవాసం కూడిన మనకు, లోకంలో పరిశుద్ధులకు, ప్రతి ఒక్కరికి, బలహీనమైన ప్రియబిడ్డలకును, లోకంలో పరిశుద్ధులకు, మన కుటుంబాలకును, విదేశాల్లో పనిచేస్తున్న ఆ ప్రియబిడ్డలకును, రెండో తారీఖున ప్రయాణం చేస్తున్న మార్టిన్ గారికి, సోదరుడు ప్రసాద్ గారికి, మెడికల్కి వెళ్తున్న ప్రియ సోదరు లక్ష్మి గారికి, అలాగే పావని గారికి, ఎవరైతే ప్రార్థన అవసరం కోరారో వారందరికీ సర్వమానవాళికి దేవుని కృప సమాధానము, ఆయన ఆయురారోగ్యమైన స్వస్థత, నెమ్మది, ప్రేమ, కరుణ, వాత్సల్యత నిరంతరము తోడైన ముందుకు నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, యేసు రక్తం సంపూర్ణ విజయం.
ఆమేన్.
ఆ ప్రభాతికనంత నాశనం కలుగునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
భగవత్ క్రీస్తు మహారాజుకే జై.
జై.
మీ అందరికీ వందనాలు, మీ అందరికీ వందనాలు, మీ అందరికీ వందనాలమ్మా, మీ అందరికి వందనాలమ్మా.
జై.
వందనాలని దేవుని స్తోత్రం.